హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఏంటంటే నేనైతే వంట చేస్తున్నా. ఇంకా పిల్లలైతే ఇంకా రాలేదండి స్కూల్ నుంచి. ఇంకా మా ఆయన కూడా ఇంకా బండి కొద్దిగా సౌండ్ వస్తుందని చెప్పేసి బండి చూడడానికి అయితే వెళ్ళారు కిందకి. ఇంకా నేనున్నా, ఇంకా నేనైతే వంట చేస్తున్నా. ఇంకా ఏం చేస్తున్నాను ఏంటి అన్నది నేను ఇప్పుడైతే మీకైతే చూపిస్తాను. ఇదిగోండి, రైస్ అయితే పెట్టేశాను కుక్కర్లో, అలాగే చారు పెట్టాను. టైం అయితే ఇప్పుడు ఈవినింగ్ టైము వంట అనమాట అండి. ఇంకా టైం అయితే ఇప్పుడు 7 దాటింది, 7:15 అట్లా అవుతుందన్నమాట. ఇదిగోండి, నేనైతే ఈరోజు మన ఛానల్లో అందరికీ ఏవైతే ఇస్తున్నామో పెద్ద మెత్తళ్ళు చూడండి, పెద్ద మెత్తళ్ళు అదైతే కర్రీ చేస్తున్నానండి. టమాటాను పెద్ద మెత్తళ్ళు, దానికోసం ఒక 3 ఉల్లిపాయలు 3 టమాటాలు తీసుకున్నానండి. ఇప్పుడైతే ఈ మెత్తళ్ళు కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకొని ఇదంతా కూడా నేను క్లీన్ చేసుకుంటా. ముందుగా తలా తోక అన్నీ తీసేసి వేడి నీళ్ళలో అయితే వేసుకుంటానండి నేను. వేసిన తర్వాత కూర అనేది చేస్తాను. ఈ లోపైతే కొద్దిగా వేడి నీళ్ళు పెట్టుకుంటాను పొయ్యి మీద. ఇప్పుడు మెత్తాళ్ళ కోసం అయితే నీళ్ళు పెట్టేసుకున్నానండి. కొంచెం గోరువెచ్చగా కంటే కొంచెం వెచ్చగా అయితే సరిపోతుంది. ఇంకా చారు అయితే ఇప్పుడే మరుగు వస్తుంది. మెత్తాళ్ళు అయితే క్లీన్ చేసేసుకున్నానండి నేను చక్కగా. చూడండి, ఈ కొన్ని మెత్తాలకి ఎంత వేస్ట్ వచ్చిందో చూడండి. చాలామంది అంటారు అంత వేస్ట్ ఎందుకు పోయిద్ది ఎందుకు పోయిద్ది అని అంటారు. అంటే నేను చెప్తున్నా, కొంతమంది అనుకుంటారు క్లీన్ చేసిన తర్వాత ఇంత వేస్ట్ తగ్గిద్దా అంటే, మేము క్లీన్ చేసి అయితే ఇస్తాం కదండి, ఇంత వేస్ట్ తగ్గిద్దా ఇంత వేస్ట్ తగ్గిద్దా అంటారు. ఖచ్చితంగా తగ్గిద్దండి. చూడండి, ఈ కొన్ని మెత్తాలకి దానికి అంత వేస్ట్ వచ్చింది, అవునా? మరి అప్పుడు కేజీ మెత్తాలు మనం చేస్తే ఎంత వేస్ట్ వచ్చిందో ఒకసారి చెప్పండి. కేజీకి ఖచ్చితంగా 700 గ్రామ్స్ మనకు మెత్తళ్ళు వస్తాయి. ఇట్లా నీట్గా క్లీన్ చేసి ఇచ్చేస్తాం మీకు మేము కూడా. ఇది ఇసుక, ఎటువంటి ఇసుక కానీ ఏమీ అసలు ఉండదండి. చాలా బాగుంటాయి మెత్తళ్ళు అయితే. మన దగ్గర ఇసుక మెత్తళ్ళు అసలు ఉండవు. చక్కగా మీకు ఏవైతే నేను చూపిస్తున్నానో చక్కగా వైట్ కలర్లో ఉన్నాయి చూడండి, ఇట్లాగే ఉంటాయి. చాలామంది నన్ను అడుగుతున్నారు, సంజు గారు బయట మేము తీసుకుందామంటే ఇక్కడ కలర్ మారిపోయి రెడ్డిష్గా అట్లా ఉంటాయండి, మీ దగ్గర అట్లాగే ఉంటాయా అని చెప్పేసి. మన దగ్గర అయితే అస్సలు ఉండవండి. ఇదిగోండి చూడండి, చక్కగా వైట్ కలర్ మెత్తళ్ళు అప్పటికప్పుడే బోట్ల మీద వస్తాయి కదండి. మేము ఆ బోట్లు వస్తున్నాయి అన్నప్పుడే వెళ్ళి కొనేస్తామన్నమాట. ఫ్రెష్ మెత్తళ్ళు కొనేసి మనమైతే సేల్కి పెడతాం. నేను ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి అయితే మీకు చక్కగా ప్యాక్ చేసి పంపిస్తాను. మీకు క్లీన్ చేయకోకుండా పంపించాలన్నా అట్లా కూడా పంపించేస్తాము. చక్కగా మీకైతే కేజీకి కేజీ వెయిట్ వచ్చేసింది. అప్పుడు మీరు ఇంటి దగ్గర క్లీన్ చేసుకుంటే అప్పుడు మీకు కూడా అర్థమైద్ది అనమాట ఎంత వేస్టేజ్ పోతుంది ఏంటి అనేది. ఓకేనా అండి? ఇదిగోండి చూసారు కదా దాని వేస్టేజ్. ఇప్పుడైతే నీట్గా ఈ విధంగా క్లీన్ చేసేసుకున్న మెత్తళ్ళు. ఇప్పుడు ఇవైతే నీళ్ళల్లో వేసేసుకుందాము. వేడి నీళ్ళల్లో వేసుకొని ఒక 10 నిమిషాలు అట్లా పెట్టేసుకుందామండి. అప్పుడు ఏమైందంటే చక్కగా మనకి దానికున్న వేస్ట్ కానీ ఏమన్నా డస్ట్ కానీ ఉంటుంది కదండి వాళ్ళు ఎండబెట్టేటప్పుడు, అదంతా వచ్చేసింది. ఇదిగో చూసారా నీళ్ళల్లో వేయంగానే ఎట్లా అయిపోయిందో. ఇప్పుడైతే మనం చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పక్కన పెట్టేసుకొని ఈలోపు ఉల్లిపాయలు టమాటాలు అయితే కట్ చేసి పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇదిగోండి మెత్తలు చూసారా నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఇది టమాటా ప్యూరీ చేసుకున్నానండి, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. నా దగ్గర అయితే పచ్చిమిర్చి లేవండి. అంటే గుడివాడ వెళ్ళాం కదండి, ఇంకా గుడివాడ వచ్చిన తర్వాత అయితే ఇంకా నేను ఇంకా ఇది వంట చేస్తున్నానండి. తర్వాత రోజు ఇంకా కూరగాయలు అవి తెచ్చుకుందామని ఈరోజు హాస్పిటల్కి వెళ్తే ఈరోజు బుధవారం అండి. ఇంకా మరి వీడియో ఎప్పుడు వచ్చిందో నాకైతే తెలియదు, గుడివాడ వీడియోస్ అన్నీ ఇంకా ఉన్నాయి. ఇంకా బుధవారం అనమాట. బుధవారం మార్కెట్ సెలవు అంట, ఇంకా అట్లానే వచ్చేసాము. ఇంకా రేపు తెప్పించుకోవాలన్నమాట. ఇంకా ఆయిల్ పెట్టేసుకున్నాను, దానికోసం నేను మీకు క్లారిటీగా వీడియో రాకపోవచ్చు, జస్ట్ ఏమనుకోవద్దు, నేను మామూలుగా తీస్తున్నాను. చాలామంది వీడియో చూపించండి సంజు గారు, పిల్లల్ని చూపించండి అని నాకు పర్సనల్గా మెసేజ్లు అవి చేస్తున్నారు. సరేలే ఎలాగో ఇంకా పెద్ద మెత్తాలు కూడా వండుతున్నాను కదా అని చెప్పి ఇంకా నేను తీస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత నేను ఇంకా పసుపు వేసాను, తర్వాత మెత్తలు వేసుకున్నాను. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకుందాం ఇవి. మా లోడీకి అయితే చాలా ఇష్టం అండి, పెద్దోడికి మెత్తలు కర్రీ. అదేంటో ఎండు చేపలు రొయ్యలు అవి అంతగా తినడు, కానీ మెత్తళ్ళు వచ్చినప్పుడల్లా అడుగుతాడు. అది కూడా పెద్ద మెత్తళ్ళు, పెద్ద మెత్తళ్ళు చాలా ఇష్టంగా తింటాడు వాడు. వాడి కోసమే నేను కొన్ని అయితే పక్కన పెడుతూ ఉంటాను వండడానికి అని చెప్పి. ఇంక ఇవైతే కొద్దిగా ఫ్రై అవనిద్దాము. ఇదిగోండి ఈ విధంగా వేగినాయి కదా, ఈ విధంగా వేపుకుని అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. తీసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అవి వేయించుకుందాం అనమాట. ఓకే, బాగా కొద్దిగా వేపుకున్నా మళ్ళీ ఫ్లేవర్ మారిపోద్ది. ఫ్లేవర్ మారిందంటే అస్సలు బాగోదండి టేస్ట్. ఇంకా అందుకని కొద్దిగా దోరగా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోనే వేపేసుకోవచ్చు కానీ ఉల్లిపాయలు అవి, కాకపోతే ఇవి వేగాయి కదండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేపేటప్పుడు ఖచ్చితంగా కలుపుతూ ఉంటాం. ఇదిగోండి తీసేసాను, చక్కగా వేగినాయి చూసారా, చక్కగా ఇట్లా తినేయచ్చు అనమాట. ఉప్పు కారం చల్లుకొని బాగుంటాయి. ఇట్లాగా మనం వేపుకోవచ్చు కానీ కాకపోతే వేగాయి కాబట్టి ఉల్లిపాయలు మనం కలిపేటప్పుడు ఇరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని చెప్పి ఇంకా నేనైతే తీసేసి వేస్తున్నాను. నేను ఇంక ఇందులో ఏమీ వేయనండి. ఇట్లా డైరెక్ట్గా ఉల్లిపాయ టమాటా బాగా మగ్గించాక ఉప్పు కారం పసుపు అది మీరు చూస్తారు కదా, ఇప్పుడు కలిపేసుకొని బాగా మగ్గిన తర్వాత ఇవి వేసి కొద్దిగా వాటర్ పోసి ఉడికిస్తా. చాలా ఈజీ కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే అండి, ఇది కూడా బాగా ఎర్రగా వేగే వరకు మనం ఉల్లిపాయలు అయితే చక్కగా వేపించుకుందాము. ఇదిగోండి ఇదైతే టమాటా ప్యూరీ కూడా వేసేసాను. నేను వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, ఆన్ చేయకుండానే నేను మొత్తం చెప్పేసా. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసి తాలింపు కూడా వేసేసానండి. ఇది మిస్ అయిపోయింది క్లిప్ నా దగ్గర. తాలింపు వేసి చారు పెట్టేసా, సూపర్గా ఉంది చూడండి, చక్కగా కమ్మగా ఉంటుందండి ఒక ముద్దలో కలుపుకుంటే.
ఒక ముద్దలా కలుపుకుని తింటే కమ్మగా ఉండిద్ది. ఇక ఇది కూడా బాగా మగ్గిపోయి దగ్గరకు అయిపోవాలి, అంటే ఈ పచ్చి వాసన అంతా కూడా పోవాలి. పోయిన తర్వాత మనం చక్కగా మిగిలిన ప్రాసెస్ చూద్దాం. వీళ్ళైతే ఇప్పుడే వచ్చారండి. ఇంకా పిల్లలైతే టైం ఇదిగోండి 7:45 అయింది. ఇంకా ఇప్పుడే వచ్చారు. ఇప్పే తల్లి బట్టలు ఉతికేస్తాను. ఉతికేయడం అంటే ఒకటే డ్రెస్ ఉందండి వీళ్ళకి, ఒక డ్రెస్సే కుట్టించాను అనమాట. ఇంకా ఇంకో డ్రెస్ ఇంకా కుట్టించలేదు. ఇంకా మళ్ళీ అదే డైలీ నైట్ టైం ఉతికేసి మళ్ళీ పొద్దున్నే వేసుకుని వెళ్తున్నారు. డ్రెస్ చేంజ్ చేసేసుకోమ్మా. ఇంకా ఇదిగోండి కూర అయితే వేగుతుంది. ఓకే అండి, చూసారు కదా ఎలా మగ్గిపోయిందో చక్కగా. దీనిలో పచ్చివాసన ఏమీ ఉండదు. ఇప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా చేసుకోవాలండి, ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఉప్పు వేసుకున్నా, అలాగే కొద్దిగా పసుపు ఆల్రెడీ మనం వేసాం కాబట్టి, తర్వాత కారం ఒకసారి కలిపేసుకుందాము. బాగా కలిపేసుకున్న తర్వాత మనం మెత్తళ్ళు వేపి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుందాము. లోడి అయితే వచ్చేసాడు. వాడైతే ఈ కూర వండుతున్నానని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాడికి చాలా ఇష్టం. చిన్నిబాబు ఏమో ఇంకేం లేవమ్మా, ఏం దొరకలేదా నీకు, ఇప్పుడు ఎందుకు వండాలనిపించింది నీకు అని ఒక డైలాగ్ వేసాడు. వాడు ఈ మెత్తాళ్ళు, రొయ్యలు, ఎండు చేపలు ఇలాంటివి వాడు తక్కువేనండి తినడు. ఇంకా లోడి తింటాడు. ఇంకోండి వాటర్ కూడా పోసేసుకుందాము. వాటర్ పోసేసాను. ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇగురంతా అంటుకునేలాగా చక్కగా మనం ఉడికించేసుకుందాం ఈ కూరని. ఓకేనా ఫ్రెండ్స్, దగ్గరకు అయిన తర్వాత చూపిస్తాను. ఈలోపు ఛార్జింగ్ కూడా అయిపోయింది ఫోను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చింది ఏంటన్నది చూద్దాము. ఇదిగోండి చక్కగా ఆయిల్ తేలిపోయింది కదా, చక్కగా ఉడికిపోయింది. ఇదిగోండి నేనైతే ఇగురు ఇలానే ఉంచుతాను, అంటే పులుసు పులుసుగా అయితే ఉంచనండి. ఇలా ఉంచితేనే బాగుండిద్ది. చక్కగా మనం చారులో కొంచెం కలుపుకుని తిన్నా, ఇంకా చారులో నంచుకుని తిన్నా ఎక్సలెంట్గా ఉండిద్ది. అయితే ఇంకా పిల్లలకి కూర అయితే అయిపోయింది, అన్నం పెట్టేస్తాను. ఎందుకంటే వాళ్ళు కొంచెం తినేసి, అంటే తినేసి కొంచెం కాదులేండి, తినేసి మళ్ళీ వాళ్ళు చదువుకుంటారు ఒక అరగంటలో. అందుకని ఇంకా వాళ్ళకైతే పెట్టేసేస్తాను. ఇదిగోండి కూర అయితే అయిపోయింది, కట్టేశాను, అన్నం కూడా పెట్టేశాను. ఇంకా ఇద్దరికి ఇక కొంచెం కూర వేసేసి ఇచ్చేస్తాను. చారేమోను గిన్నెలో వేస్తాను.
ఇదిగోండి ఇద్దరికైతే అన్నం పెట్టేశాను. ఇప్పుడైతే తీసుకెళ్ళి ఇస్తా. చారు పెట్టా, చారు చూసారు కదండి, గిన్నెలో వేసి ఇచ్చేస్తా. ఫస్ట్ అయితే అన్నం ఇస్తా, ఈలోపు తింటూ ఉంటారు వాళ్ళు. అన్నం అయితే ఇచ్చేసానండి వాళ్ళకి. ఇంకా చారు అయితే కొంచెం తీసుకెళ్ళి ఇస్తాను. వాళ్ళు పొద్దున్న పావు తక్కువ 9ంటికి వెళ్తారండి స్కూల్కి. మళ్ళీ సాయంత్రం వచ్చేసరికి పావు తక్కువ 8 అయిద్ది. ఇంకా వచ్చేసరికి నేను వంట చేసి పెట్టేస్తే ఇంకా తినేస్తారు. ఇంకా మాకైతే ఆర్డర్స్ ఉన్న రోజైతే పాపం ఒక్కో రోజు కుదరదండి. పాపం ఆర్డర్స్ ఇచ్చుకొని 10 అయ్యే వరకు ఇంకా పాపం వాళ్ళు ఇంకా వెయిట్ చేస్తారు. ఇంకా అప్పుడు చేస్తాను. ఇంకా బయట ఇంకా ఏది పడితే అది తినరండి. ఇంకా వంట చేయాల్సింది కంపల్సరీ. లోడీ అయితే అస్సలు తినడు. ఇంకా ఒకవేళ ఏదైనా ఆర్డర్ పెడదామన్నా లేదా ఏమైనా బయట తెచ్చుకుందామన్నా వద్దంటాడు. ఇంకా అందుకని వీళ్ళకి పెట్టేశాను. తింటున్నారు ఇద్దరు కూడా. చూపిస్తా ఇప్పుడు మీకు. చిన్నబాబు కలిపావమ్మా, ఎలా ఉంది?
బాగుంది. సూపర్ ఉంది అత్తలు.
బాగున్నాయా? చిన్నబాబుని అసలు మనం అడగవసరం లేదు, ఎందుకంటే వాడు నెత్తల్లో ఏంటో ఇలాంటి అంత ఇష్టంగా తినడండి. ఇంకా లోడీకి అయితే బాగా ఇష్టం. చూద్దాము, లోడీకి కూడా పెట్టేశాను. తిన్నావా నెత్తళ్ళు?
సూపర్ ఉంది.
ఓకే కలవరిస్తావు, చంపేస్తావుగా. నెత్తల కూర వండు, నెత్తల కూర వండు అని చెప్పేసి. ఇంకా సరేలే స్కూల్కి వండి ఏం పెడతాంలే అని చెప్పి ఇంకా ఈవినింగ్ వండి చారు పెట్టానండి. ఇక వీళ్ళకి కంపల్సరీ చారు ఉండాలి. చికెన్ వండినా సరే, ఇంకా ఏమైనా కూరగాయలు ఉన్నా పొద్దున కూడా అంతే, బంగాళదుంప వండా, వడియాలు వండా, మళ్ళీ చారు పెట్టాను. కంపల్సరీ చారు చిన్నబాబుకి అయితే చారు ఇష్టంగా తింటాడనమాట. మెత్తలు టమాటా ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక చక్కగా ఇలా చేసేసుకోండి. చక్కగా గుజ్జుగా, కాకపోతే సిమ్లో పెట్టుకొని చేయాలండి. చేస్తే కనుక సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎలా ఉంది తల్లి?
సూపర్ ఉంది. మెత్తలు బాగున్నాయి.
మెత్తలు చూసారా ఫ్రెండ్స్, మన దగ్గర మెత్తలు చాలా బాగుంటాయి. అసలు ఇసుక కూడా ఉండదు. టేస్ట్ కూడా ఎక్సలెంట్ టేస్ట్. ఇదిగో ఉడికిద్ది చాలా ఈజీగా, మనం చేత్తో తుంపుకునే విధంగా. చూసారు కదా, చేత్తో తుంపుకునే విధంగా ఇరిగిద్ది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండిద్ది. ఇంకా అది ఓకే ఫ్రెండ్స్, ఇంకా వంట అయితే అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. నేను వాళ్ళకైతే అన్నం పెట్టేశాను, ఇద్దరికి తింటున్నారు. తినేసి ఇంకా వాళ్ళైతే చదువుకుంటారు. వర్క్ ఉంటే రాసుకోవడమో చదువుకోవడమో అలా చేస్తారనమాట. ఇంకా అందుకనే అన్నం పెట్టేశాను, త్వరగా తినేసి ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారని. ఇంకా అదండి విషయం అయితే చూశారు కదా. ఇంకా ఈరోజు మెత్తళ్ళు టమాటా కూర అయితే వండి చారు అయితే పెట్టేశాను. ఇంకా మా ఆయన రావాలి, ఇంకా వస్తే ఆయనకు కూడా పెట్టేస్తా. ఇంకా నేను రైస్ ఎట్లాగో తినను కాబట్టి కొంచెం కర్రీ కానీ లేకపోతే కీరా కానీ ఏదో ఒకటి తినేస్తాను. అదండి ఇంకా ఇవాళ వీడియో అయితే మీకు చెప్పాం కదా. ఇంకా మన దగ్గర ఉన్న స్టాక్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు అందులో డౌట్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు ఏం కావాలన్నా నిరభ్యంతరంగా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు మనమైతే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాం కాబట్టి ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి ప్లీజ్. దయచేసి ఫోన్ చేయొద్దు. నేను ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను, ఫోన్ అయితే చేయొద్దు. మీరు చక్కగా ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. మీరు ఆర్డర్ బుక్ చేసిన 3 డేస్ కల్లా నేను పంపించేస్తాను. నీట్గా క్లీన్ చేసి రిమైనింగ్ వెయిట్ వేసి పంపిస్తా. లేదు ఫుల్ వెయిట్ కావాలంటే క్లీన్ చేయకుండానే పంపించేస్తా. అది ఇంకా మీ ఇష్టం అండి. అది నేను చెప్తున్నా. మళ్ళీ కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ముందు చెప్పలేదు కదా అని చెప్పి. క్లీన్ చేశాక కేజీ వెయిట్ ఎలా ఇస్తాం ఫ్రెండ్స్, ఒకసారి మీరు చెప్పండి. అసలు అలా అయితే ఇంపాసిబుల్ కదా, ఇవ్వలేం కదా. అదనమాట. అందుకని ఇంకా మన దగ్గర veg pickles, non veg pickles, కారం, పసుపు, డ్రై ఫిష్ అన్నీ కూడా ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఏం కావాలన్నా సరే ఖచ్చితంగా పైన ఇస్తున్న నెంబర్కి అయితే ఆర్డర్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో వీడియోకి ఒక కామెంట్ చేయండి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. రోడి బాబు.
బాయ్. బాయ్.